Welcome to True nine News. Makthal నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ మక్తల్ నియోజకవర్గంలో త్వరలోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ను దాదాపుగా నూట డెబ్బై కోట్ల రూపాయలతో స్థాపించడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని అన్నారు. అదేవిధంగా నారాయణపేట జిల్లాలో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రికి అనుసంధానంగా మెడికల్ కళాశాల నిర్మించడానికి ప్రభుత్వం దాదాపుగా ఇరవై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రజాప్రభుత్వం మన మక్తల్ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి ఉందని అన్నారు. ఈ సమావేశంలో మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీపీ చంద్రకాంత్ గౌడ్, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పేపర్ వర్క్ చేసి రెడీ పెట్టాం మనం. ఇక్కడ గోర్పల్లి దగ్గర మనం ఫస్ట్ కాలువ అక్కడ ఒక రోడ్డు, ఇక్కడ బస్ రెడ్డి సీన్ అక్కడ పక్క, ఇక్కడ పక్క సీన్ ఇటుకబెట్ల బట్టలకు పోతుంది చూడండి. ఆ నుంచి మనం కరెక్ట్ ఏడు వందల పది మీటర్ల లోపల రోడ్ ఫేస్తో యుక్తంగా శాంక్షన్ రావడం జరిగింది. మన పేపర్ వర్క్ కూడా అయిపోయింది కాబట్టి మనమందరం కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ వారు మనందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక ముఖ్యమైన అంశం, జిల్లా హాస్పిటల్స్లలో కంపల్సరీ హాస్పిటల్స్తో పాటు నర్సింగ్ కాలేజ్ లేకపోతే ఇబ్బంది అవుతుందని నేను పర్ణికమ్మ ఇద్దరం కలిసి పేపర్ వర్క్ అంతా చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్కి దామోదర్ రాజనరసింహ సార్ గారికి, దాంతోపాటు సీఎం గారికి ఇచ్చి పర్సనల్గా కల్ కలిసి రిక్వెస్ట్ చేసినందుకు ఇరవై ఆరు కోట్ల రూపాయల్ని శాంక్షన్ ఇచ్చి నర్సింగ్ కాలేజ్ కూడా మన నాన్పేట కాలేజ్కి ఇవ్వడం జరిగింది అన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందరి సహకారం, వాళ్ళందరి మన ప్రభుత్వం ద్వారా మనకు ఎంత రావాలనో అంత సహకారం, దాంట్లో మేమందరంతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా మీ అందరి సహకారం కూడా ఈ మక్తల అభివృద్ధికి దోహదపడాలని పడుతున్నాయి, ఇంకా పడాలని కోరుకుంటూ, ఇంకా మనం ఈ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇప్పటికే మనం హాస్పిటల్ క్లియర్ చేసినాం, హాస్పిటల్ పేపర్ వర్క్ అయింది. కృష్ణా మండలంలో హాస్పిటల్ క్రియేట్ చేసినాం, ఆడ వర్కే స్టార్ట్ చేయించినాం, అది క్లియరెన్స్ అయింది. వనపర్తి వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు హాస్పిటల్ కూడా కొంత పేపర్ వర్క్ ఆగింది, అది క్లియర్ చేస్తూ ఉన్నాం. సేమ్ టైం కోర్టుది క్లియరెన్స్ అయిపోయింది. కోర్టును కూడా మనం ఒక జ్యూడిక్షన్ ఫిక్స్ చేసినాం. ఆ జ్యూడిక్షన్ ఈ విధంగానే ఉంటే మాకు బాగుంటుందని చెప్తే గవర్నమెంట్కి గజెట్ కూడా వచ్చింది, జ్యూడిక్షన్ గజెట్ కూడా వచ్చింది. నర్వా, ఉట్కూరు, మాగనూరు, కృష్ణ, మక్తల్ ఈ జ్యూడిక్షన్ని మన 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 కోర్టుకు ఫిక్స్ చేయడం జరిగింది, అది కూడా గజెట్ వచ్చింది.
మరి ఇదంతా కూడా ప్రభుత్వం మన ప్రాంతం మీద చూపించుతున్నటువంటి ఈ శ్రద్ధకు మనమందరం కూడా కృతజ్ఞతలు కావాలి. మా అందరి తరఫున, మన మన మక్తల్ ప్రెస్ మిత్రుల తరఫున కూడా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇది ఇట్లే ఉండాలి. ఈ ప్రాంతం చాలా వెనుకబడతంతో ఉండింది. ఇప్పుడు ఇంకా కొంత ఇంకా ఇంతకు రెండంతలు మూడంతలు చేస్తే తప్ప అందరితో సమానంగా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి చాలా విషయాల్ని కూడా తీసుకుపోయినాం. అన్ని సబ్జెక్టులలో కూడా ఈ మక్తల్కి ఏం కావాలని చెప్పేసి ఒకవేళ వాళ్ళు ఇట్లా ఒక బటన్ నొక్కితే అది ముంపు గ్రామాల వ్యవస్థ అయితే ముంపు గ్రామాలకు ఏం కావాలా, లేదా రోడ్ల విషయంలో కానీ మొన్న పదిహేను కోట్ల రోడ్ పదిహేను కోట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ పాత రోడ్లు పోయిన దానికి యాభై కోట్ల రూపాయల రోడ్లను కూడా ఇంకా శాంక్షన్ చేస్తా ఉన్నారు. అది వచ్చిన తర్వాత మీకు చూపిస్తా. ఈ విధంగా మక్తల్ పట్ల మక్తల్కి ఏం కావాలి అనేటువంటి ఆలోచన అక్కడ ఉన్న మంత్రులకు కానీ.